హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని 8వది. ఈ శ్లోకాన్ని భరణి నక్షత్రం 4వ పాదం మేషరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం చేకూరుతుంది. భరణి నక్షత్ర అధిపతి శుక్రుడు, గణము మానవ గణము. శ్లోకము: ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. ఈశానః ప్రాణదః ప్రాణః జ్యేష్ఠః శ్రేష్ఠః ప్రజాపతిః హిరణ్యగర్భః భూగర్భః మాధవః మధుసూదనః. తాత్పర్యం: సర్వాన్ని నియంత్రించువాడు, ప్రాణప్రదాత, ప్రాణశక్తి స్వరూపుడు అంటే శ్వాసక్రియను జరిపేవాడు, అందరికంటే పెద్దవాడు, శ్రేష్ఠుడు అనగా మిక్కిలిగా ప్రశంసింపదగినవాడు, జీవకోటికి అధిపతి, బ్రహ్మాండము గర్భమున కలవాడు, ఎవని గర్భాన ఈ భూమి అంతా ఉంటునో అట్టివాడు, లక్ష్మీపతి, మధు అనే అసురుని చంపినవాడు, మధుసూదనుడు, శ్రీమన్నారాయణుడు.